నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. క్రీడలు వ్యక్తిత్వ దృఢత్వానికి ఎంతగానో దోహదపడతాయి. సింగవరం గ్రామ సొసైటీ అధ్యక్షులు పెన్మత్స చందు. క్రీడలు మానసిక వికాసానికి, వ్యక్తిత్వ దృఢత్వానికి ఎంతగానో దోహదపడతాయని సింగవరం గ్రామ సొసైటీ అధ్యక్షులు పెన్మత్స చందు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం సింగవరం గ్రామంలోని పెన్మత్స చందు గ్రౌండ్స్ నందు కీర్తిశేషులు చెన్నా త్రినాథ్ మరియు కొల్లి ప్రవీణ్ కుమార్ల జ్ఞాపకార్థం నిడదవోలు మరియు కొవ్వూరు నియోజకవర్గ Sai cricket tournament N P L season టూను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. ఏప్రిల్ ఇరవై ఆరు నుండి మే ఇరవై ఆరు వరకు జరిగిన ఎన్పిఎల్ సీజన్ టూ నందు ఇరవై జట్లు లీగ్ కమ్ నాకౌట్ పద్ధతిలో పోటీ పడ్డాయి. ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో రాకింగ్ యూత్ టీం విన్నర్గా నిలిచి యాభై వేల ప్రైజ్ మనీని కైవసం చేసుకుంది. మనల్ లెవెల్స్ టీమ్ రన్నర్స్గా నిలిచి ముప్పై ఐదు వేల రూపాయల నగదు బహుమతి గెలిచారు. మొదటి, రెండవ బహుమతి విజేతలకు కీర్తిశేషులు చెన్న త్రినాథ్ ఫ్రెండ్స్, కీర్తిశేషులు కొల్లి ప్రవీణ్ కుమార్ ఫ్రెండ్స్ నగదు బహుమతులు అందజేశారు. ఆదివారం జరిగిన ముగింపు ఉత్సవంలో ముఖ్య అతిథి పెన్మత్స చందు, విశిష్ట అతిథి బండి రాంబాబు, పాటే బాలమణికంఠ, చెన్న త్రినాథ్ ఫ్రెండ్స్, కొల్లి ప్రవీణ్ కుమార్ తండ్రి పాల్గొని నగదు బహుమతితో పాటు ట్రోఫీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో నెల రోజుల పాటు దిగ్విజయంగా జరగటానికి కృషి చేసిన పెన్మత్స చందు, డాక్టర్ తోపరాల కళ్యాణ చక్రవర్తి, పాటే బాలమణికంఠ, కేదార్ శెట్టి సతీష్ కుమార్, స్నేహితులు, ఆర్గనైజర్స్, క్రీడాకారులు, క్రీడాభిమానులు మొదలైన వారికి నిర్వాహకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కలుపుకొని తీసుకొచ్చే మూడే చెట్లు పర్లేదండి. వాళ్ళు ఉన్నట్టున్నారు వాళ్ళు బాగానే.
మిడ్ వికెట్ మీదుగా బ్యాట్స్మెన్ మురళి.
బౌలింగ్ తమ్ముడు మూడు బాల్స్ వస్తున్నాయి కదరా, ఇంకా మూడు బాల్స్ ఉన్నాయి ఈజీ.
స్టార్ట్ అవుతుంది. సో నాలుగు టీమ్స్ కూడా డ్రెస్ కోడ్ రెడీగా ఉండవలసింది. మీ డ్రెస్ కోడ్.
మరి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నెల రోజుల నుంచి జరుగుతున్న ఈ టోర్నమెంట్.
జరిగింది వద్దాం, నువ్వు లేవన్నావు కదా అని లేట్.
ఇది ఫైనల్. ఏం చేస్తావు వాడికి?
ఆయన నిన్నేం చేస్తలేదు ఆయన.
బాబు డబ్బులు కొట్టండి కొద్ది కొంచెంసేపు అవుట్ అయిపోతాడు.
సారా అదే చెప్పారు, ఇలా ఫైనల్ జరుగుతుందమ్మా, కొంచెం వెళ్ళి ఎలా వీలుంటే అలా తీయ అన్నారు. సర్లే అనేసి నేను అన్నాను. సర్లే అందుకే డౌట్ వచ్చింది అంటే.
Rocking youth Dhanraj. Rocking youth చక్కటి బౌలింగ్ చేస్తున్నాడు ధనరాజ్ ఫ్రమ్ మనా లెవెన్స్. పదకొండు ఓవర్లు మూసే సమయానికి డెబ్బై ఐదు పరుగులు చేసి మూడు వికెట్లు కోల్పోయారు రాకింగ్ యూత్. రాకింగ్ యూత్ చక్కటి ఫైనల్ మ్యాచ్ వీక్షించడానికి వచ్చిన ప్రతి ఒక్క క్రికెట్ అభిమానులకు ఎన్పిఎల్ ఆర్గనైజర్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో ప్రతి సీజన్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Nidadavolu Premier League season two score భారీ షాట్లతో
వేసాడు.
మురళి. రెండు ఓవర్లు ముగిసే సమయానికి స్కోర్ ఎనభై, లాస్ ఆఫ్ త్రీ వికెట్.
డబ్బులు లేక
ఎనభై, loss of three wicket.
అంటే మనోడే బెదరు.
Excellent, excellent, చక్కటి డాట్ బాల్ బౌలర్.
Six boundary. వేసేసాడా?
కంగ్రాట్స్. అలాగే ఎవరైతే రన్నర్స్ అయ్యారో వాళ్ళకి, విన్నర్స్ కి, అలాగే థర్డ్ ప్లేస్, ఫోర్త్ ప్లేస్ వచ్చిన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. చాలా బాగా ఆడారు. నేను ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవ్రీడే నేను చూసేవాడిని. కంగ్రాచులేషన్స్, చాలా బాగా ఆడారు. నేను ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవ్రీడే నేను చూసేవాడిని. బట్ లాస్ట్ టైం గేమ్ కి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ కనపడింది. ముందు మెయిన్ డిసిప్లిన్ లో కానీ, ఆట ఆడే విధానంలో కానీ, గేమ్ ఆఫ్ ప్లే ఆడే విధంలో గేమ్ లో కానీ చాలా లాస్ట్ సీజన్ కి ఈ సీజన్ కి చాలా ఇంప్రూవ్మెంట్ కనపడింది. పర్సెంట్ ఇంకా దేనికన్నా మోడిఫై చేసి, ఇంకా బ్యూటిఫికేషన్ గా చేసి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ క్రికెట్ బాల్ ఆడేలాగా మొత్తం అంతా గ్రౌండ్ చేసి ఎవ్రీ ఇయర్ ఎన్పిఎల్ సీజన్ కే నేను ఫ్రీగా ఇస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అంతే గట్టిగా. అలాగే ఈ ఈవెంట్ జరగడానికి ముగ్గురు ముగ్గురు స్పాన్సర్.
Thank you. మరి ఎప్పుడు కూడా మాకు ఎన్పిఎల్ సీజన్ వన్ లో సీజన్ టూ లో భాస్కర్ మళ్ళీ రాజన్నయ్య ఇద్దరు మాకు ఎంతో సపోర్ట్ చేశారు. వారు మేము ఎప్పుడు మర్చిపోలేము. Thank you so much, thank you so much Basha.
Buildings కట్టేసి ఏ గేము లేకుండా మొత్తం అంతా నాశనం చేశారు. అలాంటి టైంలో మన కుర్రోళ్ళందరూ కూడా ఈ ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టుకోవాలంటే చందు లాంటి sports lovers, sports encourage, not only sports, Chandu గురించి అన్నీ తెలుసు, అన్ని అన్ని విధాలా కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు చందు. యంగ్స్టర్స్కి అందరికి కూడాను అలాంటి వ్యక్తి. Yes, all games, all games, no doubt at all, no doubt at all, all games. అలాంటి వ్యక్తిని నేను కూడా చిన్న సన్మానం అనుకున్నాను.
రాకేష్ అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు జగదీష్. Our friend, thank you, congratulations. Congrats.
బాసేనా.